ద మోసం అనేటువంటి వర్డ్స్ మనం వింటుంటాం ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం బీసీలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్లు ఇస్తామని పచ్చి దగా మోసం చేసినటువంటి ప్రభుత్వం చరిత్రలో ఎన్నో ప్రభుత్వాలను చూసినాం కానీ ఇంత బాధ్యత రహితంగా సమాజంలో యాభై పర్సెంట్ ఉన్నటువంటి బీసీ జనాభాని మరీ కించపరిచే విధంగా ఇంత మోసం చేస్తారని చెప్పి ఏ రోజు కూడా ఊహించలేదు కులగణన మీద ఆ రోజు శాసనసభలో ఆ బిల్ పెట్టినప్పుడు బీసీ మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు మిగిలిన మంత్రులు రిక్వెస్ట్ చేస్తే యునివాస్గా సపోర్ట్ చేద్దామని ఒక ప్రయత్నం జరుగుతుందని మా పార్టీ పక్షాన అన్కండిషనల్గా యునివాస్గా సపోర్ట్ చేసినాం సరే బీసీ రిజర్వేషన్ల మీద అసెంబ్లీలో తీర్మానం చేసింది వీలే పోతే కాదు ఆ రోజుల్లో ఎన్టీ రామారావు గారు చంద్రబాబు నాయుడు గారు రాజశేఖర్ రెడ్డి గారు రోషయ్య గారు కేసీఆర్ గారు కూడా తీర్మానం చేసి పంపించారు అయితే వీళ్ళు కామారెడ్డి డిక్లరేషన్లో బీసీ ప్రజల్ని మోసం చేయడానికి మా ప్రభుత్వం వచ్చిన ఆరు మాసాలలోనే నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్లు చట్టపరంగా చేస్తామని చెప్పి మోసం దాంతో పాటు కాంట్రాక్ట్లలో కూడా ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తామని చెప్పారు లక్ష కోట్ల బడ్జెట్ పెట్టి సంవత్సరానికి ఇరవై వేల కోట్లు బీసీ సబ్ప్లాన్ ఇస్తామని చెప్పి అది మోసం చేశారు కుల వృత్తులు అని చెప్పి అది మోసం చేశారు ఫైనల్గా అసెంబ్లీలో తీర్మానం చేసిన తర్వాత ఓసారి ఆర్డినెన్స్ అన్నారు అది గవర్నర్ గారికి పంపించిన తర్వాత అక్కడి నుంచి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకు పోయిన తర్వాత జంతర్ మంతర్లో పోయి ఒక డ్రామా నడిపించారు రెండోసారి జీవో అన్నారు ఆల్రెడీ గవర్నర్ గారి దగ్గర బిల్లు ఉన్న తర్వాత మళ్ళా జీవో అని మళ్ళీ మోసానికి తెరలేదు ఆ తర్వాత మళ్ళీ జంతర్ మంతర్ పోయేది జంతర్మంతర్ కు ట్రైన్లు తీసుకుపోతుంది అంటే బీసీలు అంటే అంత అమాయపులని మళ్ళీ మభ్యపెట్టి మోసం చేయొచ్చని అని మొదలె కుట్ర అప్పుడు పార్లమెంట్ నడుస్తుంది అక్కడ పార్లమెంటు నడుస్తున్నప్పుడు పార్లమెంట్ని స్టాల్ చేయడమా అడ్జస్ట్మెంట్ మోషన్ ఇవ్వడమా ఎందుకంటే ఇండియా కూటమికి దగ్గర దగ్గర రెండు వందల మంది పార్లమెంట్ సభ్యులు ఉన్నారు అది చేయలేదు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా టైం అడగలేదు ప్రధానమంత్రి గారు టైం అడగలేదు జంతర్ మంతర్ దగ్గర డ్రామా చేస్తే ఆ డ్రామాకు మల్లికార్జున ఖర్గే గారు తెలంగాణ బాడలు చూడండి తెలంగాణ రిజర్వేషన్ అయిపోయినాయి అనే విధంగా మాట్లాడి కాబట్టి మీకు త్వరలోనే పార్టీ పెద్దలతో మాట్లాడి కార్యాచరణ ప్రకటించబోతున్నాం దీన్ని భారీ ఎత్తున తీసుకొని పోయి బీసీ సమాజాన్ని చైతన్యవంతం చేస్తాం దాంతోపాటు ఎస్సీ ఎస్టీ మైనారిటీల సహకారం కూడా తీసుకొని ఈ ప్రభుత్వాన్ని స్తంభింపజేస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఇంత దగ మోసం కుట్ర కుతంత్రాలు ఆ రోజు కేసీఆర్ గారు ఈ బిల్లు పెట్టి రాజ్ చట్టం ప్రకారం ఈ బిల్లు పెట్టి మోసం చేసిండు తప్పు చేసిండని నిండు శాసనసభలో ముఖ్యమంత్రి గారు చెప్పి మరి నువ్వేం చేస్తున్నావు కేసీఆర్ గారు ప్రభుత్వంలో కోర్టు ఆదేశాల మీదకి ఇరవై రెండు పర్సెంట్ మేమిస్తే నువ్వు పదిహేడు పాయింట్ జీరో నైన్ పర్సెంటేజ్ ఇంత పెద్ద దగా మోసం చరిత్రలో ఏ గతంలో కూడా ముఖ్యమంత్రులను చూసినాం గతంలో అనేక మంది ముఖ్యమంత్రులు వచ్చారు కానీ ఇంత దగా మోసం పచ్చి మోసమే దీని ఎట్టి పరిస్థితుల బీసీ బిటల్ అంటే బీసీ బిటల్ అంటే మా బీఆర్ఎస్ పార్టీ కాదు ఈరోజు సమాజంలో ఉన్నటువంటి అందరు బీసీ బీటల్కి చెప్తున్నా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి బీసీ బిడ్డలకు చెప్తున్నా బీజేపీ పార్టీలో ఉన్నటువంటి బీసీ బిడ్డలు అదేవిధంగా బీసీ సంఘాలు కానివ్వండి బీసీ యువత కానివ్వండి బీసీ మహిళ కానివ్వండి అందరు కూడా గ్రామీణ ప్రాంతం నుంచి పట్టణ ప్రాంతం మన హక్కుల కోసం ఈరోజు మనని దగ మోసం పచ్చిగా మరి తడిబట్లతో గొంతు చేసినటువంటి ప్రభుత్వాన్ని గ్రామాలలో తిరగనియద్దని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మా చైతన్యం ఏందో రేపు చూపించబోతున్నాం ఈరోజు మా సమాజం అనుకుంటే ఈ సమాజం అనుకుంటే భూకంపం వస్తుంది గుర్తుపెట్టుకోవాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తున్నాం ఇంత ఇంత దగ ఎక్కడ ఉంటుందా ఇంత దగ డే వన్ నుంచి మేము చెప్తున్నాం మీరు చేస్తుంది తప్పు అని ఆ రోజు మమ్మల్ని డెమార్ డెమాక్సేట్ చేయనికే ప్రయత్నం చేశారు వీళ్ళు సహకరిస్తలేనని చెప్పి మేము అసెంబ్లీలో సహకరించాం పార్లమెంటు అక్కడ ప్రధానిని కలుస్తామంటే పార్టీ డెలిగేషన్ అంటే మేము వస్తామని చెప్పినాం ఎంత మంత్ర దగ్గర పెట్టి మీరు మోసం చేసి ఎవరిని మోసం చేస్తారు రోజు రెండోది ఏంటంటే పార్టీల గుర్తుల మీద జరిగిన ఎలక్షన్కు నువ్వు ఎట్లు ఇస్తా అని చెప్తున్నావు నీకు దమ్ముంటే ఈ వారం రోజుల లోపల పార్టీల గుర్తు ప్రకారం మీ కాంగ్రెస్ పార్టీ గుర్తు ప్రకారం ఆ అరవై అరవై పర్సెంట్ పేర్లు మీరు అఫీషియల్గా ప్రెస్ కాన్ఫరెన్స్లో డిక్లేర్ చేయండి మీడియా సమక్షంలో డిక్లేర్ చేయండి అంతేగాని లోబడి లోపటి ఉండి పేపర్లలో ఏదో లీక్లు ఇచ్చి రాపించుకుంటే కాదు ఎట్టి పరిస్థితుల్లో మా సమాజం యాక్సెప్ట్ చేయడానికి సిద్ధంగా లేదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను అందుకే భయపట్టి ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్ అని పక్కదారి పట్టించారు అంటే అయితే ఉంటాయి పార్టీలు కూడా ఎవరెవరు వ్యక్తులకు ఏ ఏ కమ్యూనిటీకి ఇస్తారో అవన్నీ బీపామ్ తో సహా ఉంటాయి కాబట్టి ఇది మరి పెద్ద మోసం చేయడానికి ఈ కుట్ర పన్ను అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా నేను పొన్నం ప్రక ప్రభాకర్ గారికి మా బిఫం ఇది అంట ఇది గోల్మాల్ చేసి మేమేదో మమ అనిపించుకున్నాం మేము చాలా ప్రయత్నం చేసినామని చెప్పి ఈ మోసం కుట్ర అని మేము మొదలే చెప్పినాం కులగణన కూడా హండ్రెడ్ పర్సెంట్ జరగలేదని చెప్పి శాసనసభలోనే ముఖ్యమంత్రి గారు చెప్పిన ఆ రోజు దగ్గర దగ్గర అరవై ఎనిమిది వేల పైన మంది మేము సర్వే చేయలేకపోయినా వాళ్ళు అందుబాటులో మళ్ళీ ఒకసారి అవకాశం ఇస్తామని మళ్ళీ చేస్తే కూడా పన్నెండు వేల మంది చట్టపరంగా అది ఎట్లా చెప్తారు అన్ని దగా మోసాలు చేసి ఈరోజు అరిబరిగా అరిబరి తొందర పట్ల తీసుకొచ్చి నిన్న ఎలక్షన్ కమిషన్ పెట్టిన దాంట్లో చూస్తే పదిహేడు పాయింట్ నైన్ పర్సెంట్ అంటే మమ్మల్ని గొంతు వేయాలనేటువంటి ప్రయత్నం కానీ కొన్ని పత్రికలు చూసినా నేను ఈరోజు ఏదో క్యాబినెట్లో వాళ్ళు ఇంటర్నల్గా మాట్లాడుకోనట అరవై పర్సెంట్ ఇస్తారట అసలు పంచాయతీ ఎన్నికలు అనేది రాజకీయ పార్టీలకు సంబంధం లేదు పార్టీ గుర్తులతో సంబంధం లేదు అరవై పర్సెంట్ ఇట్లా ఎట్లిస్తారో ఆ రాసిన పత్రికలు వాళ్ళు వాళ్ళ టికెట్లు అనౌన్స్ చేసిన తర్వాత ఆ అరవై పర్సెంట్ మా సమాజానికి చూపించాలి ఆ పేర్లు వాళ్ళ కులమే అవన్నీ కూడా చూపే ఇప్పుడు ప్రభుత్వాన్ని మోయాలనుకుంటే మోసుకోండి కానీ ఇంత దిగజారిపోయి మోయవలసినటువంటి అవసరం కూడా ఎవరికి లేదు కానీ ఉలిక్కి పడి ఏదో జరిగిపోతుంది ఈరోజు నలభై రెండు పర్సెంట్కే దిక్కులేని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పదిహేడు పాయింట్ జీరో నైన్ పర్సెంట్ గొంతుదోసి కొన్ని పత్రికలు మాత్రం అరవై పర్సెంట్ అని చెప్పి ఎవరిని మభ్య పెట్టడానికి ఎవరిని సంతోష పెట్టడానికి ఈరోజు మా సమాజాన్ని అంత అడ్జస్ట్మెంట్ వేయడానికి మీకు ఏం అవసరం వస్తుందో మాకైతే అర్థమవుతలేదు కానీ ఒకటి మాత్రం మీ కాంగ్రెస్ ప్రభుత్వానికి గద్దె దించే వరకు మాత్రం మేము వదిలిపెట్టే సమస్యనే లేదు మోసం అనేది ప్రతిసారి ఒకసారి జరిగితే మోసం రెండోసారి జరిగితే మోసం కానీ ప్రతిసారి ఎవరు యాక్సెప్ట్ చేసే పరిస్థితి లేదు మీరు ఏకంగా కామారెడ్డి డిక్లరేషన్లో సిద్ధిరామయ్య తీసుకొచ్చి కర్ణాటక చీఫ్ మినిస్టర్ని తీసుకొచ్చి ఆయన నోటితో చెప్పిప్పించింది మీరు ఈ విధమైనటువంటి మోసం మేము చేయబోతున్నామని చెప్పి ఆయనతో నమ్మవల్కే కుట్ర చేసింది ఈరోజు ఆయన ఏకైక బీసీ ముఖ్యమంత్రి అక్కడ ఉంటే మీరు రోజు టీవీ పేపర్లు చూస్తున్నారు ఆయనను కూడా ఎప్పుడైనా కథ పట్టిస్తామనే కార్యక్రమంలో మీరు ఉన్నారు అసలు మిమ్మల్ని ఎవడు నమ్ముతాడు మీకు కాంగ్రెస్ పార్టీ చరిత్ర ఈ దేశంలో ఏదైనా రాష్ట్రాలలో తీసుకుంటే బీహార్ అక్కడ మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మీ స్థాయి ఏంది మీ స్థాయి ఎక్కడ ఉన్నది ఆడవై రాహుల్ గాంధీ గారు ఒక ప్రధాన పార్లమెంట్లో ప్రతిపక్ష నాయకుడు బాధ్యత రహితంగా ఆయన చెప్పేటప్పుడు ఏమన్నాడు కిస్కి ఆబాది ఉకే ఇస్తా అంటే మీ ఎంత ఉంటే మీకు అంత అప్పులు ఇస్తామని చెప్పి ఈడ జరిగిన ఇది ఎట్లా చెల్లుబాటు అవుతుంది ఇప్పుడు వాళ్ళ పాపులేషన్ కూడా పెరిగింది కదా వాళ్ళ రేషియో కూడా పెరుగుతుంది కదా దాన్ని కూడా మరి ప్రధానంగా మోసం చేసినటువంటిది ఈరోజు ప్రభుత్వం అనేకమైనటువంటి హామీలు ఇచ్చింది ఆ రోజు కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చినప్పుడు ఇదే పాత్రికే మిత్రులు అడిగితే మాకు నూట ఇరవై ఐదు ఏళ్ళ అనుభవం ఉంది మేము పెద్ద తీసుమార్గా ఈ దేశాన్ని వెళ్ళిన వాళ్ళం మేము ఎట్లయినా సాధిస్తాం అని చెప్పారు ఆ రోజు మరి కేసీకి సెంట్రల్లో మా ప్రభుత్వం వస్తే చేస్తా అని ఎవరు మాట్లాడారు ఈరోజు ఏంటంటే యునైనిమస్గా అన్ని పక్షాలు కూడా అసెంబ్లీలో తీర్మానం తీసి పంపించారు సరే ఢిల్లీలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీకి ఏమో చిన్నం లేదు నైన్త్ షెడ్యూల్లో పెట్టి చేయాలి అక్కడ చేసే పరిస్థితుల్లో వాళ్ళు లేరు వీళ్ళేమో ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి సర్వేల పేరు మీద భూసాని కమిషన్ అని చెప్పి భూసాని కమిషన్ డెడికేషన్ కమిషన్ అని చెప్పి ఒక రిపోర్ట్ ఇచ్చింది మొన్న కొత్తగా ఇచ్చిన రిపోర్ట్ ఏమో యాభై పర్సెంట్ పెంచకుండా ఉండాలని వాళ్ళే ఇచ్చారు రకరకాలు ఆ డెడికేషన్ కమిటీ ఫస్ట్ దాన్ని ప్లాన్ చేయలే కోర్ట్ డైరెక్షన్ ఇస్తే అక్కడ పోయి అంటే పచ్చి మోసం దగ్గ జీవోల మీద జీవోలు ఇచ్చి రోజు నలభై ఆరు జీవో ఇచ్చి బీసీ సమాజానికి ఉరితాడు పెట్టినటువంటి పరిస్థితి కాబట్టి ఇది క్షమించరానటువంటి నేరం బీసీ సమాజం పాత సంవత్సరాల క్రితం ఉన్నటువంటి పరిస్థితుల్లో బీసీ సమాజం లేదు ఈ రోజు బీసీ సమాజంలో అందరూ ఎడ్యుకేట్ అయి ఉన్నారు అవేర్ అయి ఉన్నారు వాళ్ళు కూడా సమాజం పట్ల కానీ సిస్టమ్ పట్ల కానీ ప్రభుత్వాల పట్ల కానీ మా హక్కుల విషయంలో కానీ అందరు అవే తప్పకుండా మేము నన్ను బొంద పెట్టడం ఎట్టి పరిస్థితుల్లో మేము నన్ను వదిలిపెట్టే సమస్యనే లేదు మీరు ఏదో ఆషామాషి వ్యవహారం అనుకుంటున్నారు తెలంగాణ ఉద్యమాన్ని పంతొమ్మిది వందల అరవై తొమ్మిది కానీ డెబ్బై రెండు కానీ మనం చూడలే కానీ కేసీఆర్ గారు చేసిన రెండు వేల ఒకటి ఉద్యమాన్ని మన కండారం చూసినటువంటి వారు ఈరోజు అదే తర ఉద్యమం రాబోతుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను ఎందుకంటే మా దగ్గర అడ్వకేట్లు కానీ మేధావులు కానీ ఇన్ఫలెక్చువర్స్ కానీ మరి స్టూడెంట్స్ కానీ రోజు మా మహిళలు కానీ అందరు అభయర్యాలు ఉన్నారు అందరికీ మన బలం ఏంది మన సంఖ్య ఏంది మన సమాజం ఏంది మనం ఏమైనా అడగత్తినట్ట మనకేమన్నా వీడు బిచ్చేసేటట్టు లాభ ఇల్లు అనే పరిస్థితిలో ఆల్రెడీ ప్రజలు ఉన్నారు మాకు రైట్ రాయల్గా మాకు రావాల్సినటువంటి అంశం మిమ్మల్ని కావాలంటే డిక్లరేషన్ ఎవరు చేయమని చెప్పిండు మమ్మల్ని ఎందుకు మోసం చేస్తున్నారు క్యాబినెట్లనేమో మంత్రివర్గంలోనేమో బీసీలను తీసుకోమంటే ఆడ చేత కార్పొరేషన్ చైర్మన్లో బీసీలను తీసుకోమంటే ఆడ చేత కాదు ఐఏఎస్ లో బీసీలు ఉన్నారు హెచ్ఓడీలుగా బీసీలు ఉన్నారు రెండోది సిఏలుగా కానీ ఏసీపీలుగా అదే విధంగా ఉన్నతమైనటువంటి ర్యాంకులో మా వాళ్ళు ఉన్నారు అడ్వకేట్ జనరల్ అడిషనల్ అడ్వకేట్ జనరల్ స్థాయి వాళ్ళు కూడా మా దగ్గర ఉన్నారు ప్రొంతుగా గట్టిగా బలంగా వాళ్ళని నిలదీసేటువంటి కార్యక్రమం జరుగుతుంది జరుగుతుంది కూడా మాట్లాడిన తర్వాత నిర్ణయం తీసుకొని ప్రత్యేకటువంటి అంశం ఇది ఇది అందరికి సంబంధించినటువంటి అంశం కలిసి వచ్చే పార్టీలు కలిసి వచ్చే సంఘాలు కలిసి వచ్చే యువతరం మహిళలు అందరిని కలుపుకొని ఒక కార్యాచరణ తీసుకొని ముందుకు వెళ్తామని చెప్పి తెలియదు జుబులి అది ఒక ప్రత్యేకమైనటువంటి ఎలక్షన్ అది ప్రత్యేకమైనటువంటి ఎలక్షన్ ఒకవేళ అటువంటి మంచి క్యాండిడేట్ లేకపోతే ఏందో పరిస్థితి వాళ్ళకు కూడా తెలుసు దాని గురించి నేను పెద్దగా మాట్లాడాను కానీ మీది ప్రజాప్రభుత్వమా మరి ప్రజలకు ద్రోహం చేసేటువంటి ప్రభుత్వమా మీరు గుర్తుపెట్టుకోవాలి ఇంత మోసం ఇంత పచ్చి దగా చేసుకుంటున్నటువంటి నలభై రెండు నలభై రెండు అనుకుంటూ ఏడాది నుంచి కూడా ఇవ్వచ్చు ఈరోజు పదిహేడు పాయింట్ జీరో నైన్తోని ఎలక్షన్లో బొమ్మంటే మా ఆవేదన మా బాధ మా కడుపు అంటే ఎట్లుంటుందో రేపు చూడబోతారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను ఇంత పచ్చి మోసం అనేది ఇంత దగా చాలామందిని చూసినా ముఖ్యమంత్రులను ప్రభుత్వాలను కానీ ఇంత దకా చేసినటువంటి ప్రభుత్వాన్ని మీలోనే చూస్తాం రాహుల్ గాంధీ గారు కూడా రాలేదు సోనియా గాంధీ గారు మిగిలిన వాళ్ళు ఎవరు కూడా అక్కడికి రాలేదు నేను అక్కడ మూడు రోజులు డ్రామా నడిపించిన తర్వాత మళ్ళీ తిరిగి వచ్చారు రాష్ట్రానికి లేదా మేము ఎట్టి పరిస్థితుల్లో నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తామని చెప్పి దాన్ని ప్రజెంటేషన్ ఒకసారి రాహుల్ గాంధీ గారి దగ్గర మల్లికార్జున్ ఖర్గే దగ్గర ఒకసారి ప్రజెంటేషన్ పెట్టింది ఆ లో కూడా అన్ని డ్రామాలు నడిపిస్తే అది నిజమే అనుకోని రాహుల్ గాంధీ గారు అన్ని రాష్ట్రాలలో పోయి తెలంగాణ మోడల్ తీసుకోవాలి తెలంగాణలో ఫార్టీ టూ పర్సెంట్ ఇంప్లిమెంట్ అవుతుందని చెప్పి ఉన్న బీహార్ ఎలక్షన్లో కూడా అదే చెప్పారు మన అరవై ఒక్క స్థానాలు పోటీ చేస్తే వాళ్ళకి వచ్చింది ఆరే ఆరు సీట్లు ఒకప్పుడు తెలంగాణలో బీసీ సమాజము అవేర్ అయి కానీ ఇప్పుడు ఉన్నటువంటి బీసీ సమాజం పిల్లలు బాగా బ్రహ్మాండంగా చదువుకుంటారు కేసీఆర్ గారు పుణ్యవాటు గురుకుల పాఠశాలలు కానీ బీసీ రెసిడెన్షియల్ పాఠశాలలు కానీ బీసీ ఇంజనీరింగ్ కాలేజీలలో కానీ బ్రహ్మాండంగా చదివి మాకు మాకు రావాలి ఈ జనాభాలో సగభాగం ఉన్నటువంటి మాకు మాకు కూడా రావాలని చెప్పి నిలదీసే పరిస్థితికి ఇప్పుడు సమాజం ఉంది రెండోది బీసీ సంఘాలు పోరాటం చేస్తున్నాయి వాళ్ళను కూడా మోసం చేశారు ఫస్ట్ వీలేదో అసెంబ్లీలో బిల్లు పెట్టడం కానీ వారాభిషేకం అని పూలాభిషేకం అని వాళ్ళు కూడా చేశారు మేము ఆ రోజు చెప్పినాం ఇది వాస్తవాలు కాదు ఇది మోసం ఇది దగా అని ఆ రోజు చెప్పినాం మేము అసెంబ్లీలో కూడా తీర్మానం చేసినాం మేము ఒకటే చెప్పినాం మీరు సాగుండ్రి మీరు ఏమైనా చేసుకోండి మా సమాజానికి మాత్రం నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ అయితే తప్ప మేము ఊరుకునే ప్రసక్తే లేదని చెప్పేసి అది మేము కేటగారికల్గా అసెంబ్లీలో మేము ఆ ప్రభుత్వంలో ఉండి మన సమాజానికి మోసం జరిగితే అల్టిమేట్గా మీకు కూడా నష్టం జరుగుతుంది మీ ప్రభుత్వం మీద ఎంత ఒత్తిడి పెంచితే మీరు అంత ఒత్తిడి పెంచాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను మీరు ఎలక్షన్ ఆపండి ఎలక్షన్ ఆపేసి మీరు వెంటనే మళ్ళీ ఒకసారి కూర్చొని అందరి అభిప్రాయాలు తీసుకొని నిర్ణయానికి రావాల్సిందిగా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను ఆ మంత్రులను కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టే సమాజ సమస్యనే లేదు మా సమాజం అవేరే ఉన్నది ఇంకా దళిత సంఘాలు కానివ్వండి ట్రైబల్ సంఘాలు గిరిజన సంఘాలు కానివ్వండి మైనార్టీ సంఘాలు కూడా మాకు సపోర్ట్ చేస్తూ ఎందుకంటే అనగారినటువంటి సమాజం నుంచి వచ్చినటువంటి వాళ్ళు తప్పకుండా అందరి సహకారం తీసుకొని అన్ని వర్గాల సహకారం తీసుకొని మరి ప్రభుత్వాన్ని భర్తం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను అతి త్వరలో వెంట వెంటనే అందరం కూర్చొని ఒక నిర్ణయాన్ని చూస్తాం నిర్ణయాన్ని వచ్చి ఒక కార్యాచరణ తయారు చేస్తాం రెండోది మాకు కలిసి వచ్చేటువంటి పక్షాలు కానివ్వండి సంఘాలు కానివ్వండి అందరి సహకారం తీసుకొని మేము ప్రజల్ని చైతన్యవంతం చేస్తాం ఇప్పటికే రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో పగ్గుమంటుంది ఎక్కడ చూసినా కానీ రాష్ట్ర రూపాలు జరుగుతున్నాయి ధర్నాలు జరుగుతున్నాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మేము వదిలిపెట్టే సమస్యనే లేదు తప్పకుండా జాగృతం చేస్తాం అందరినీ ఎందుకంటే రాక రాక మీరేం మోసం చేసేది మా ఓట్లేదు మీరు ఆడ కామారెడ్డి డిక్లరేషన్ కాగానే మా సమాజం ఏదో నిజంగా చేస్తారేమో అనేటువంటి ఆ ఆలోచనతోని మీకు సపోర్ట్ చేసింది మీ ప్రభుత్వం వచ్చింది మోసం చేసింది ఇదేమో ఫార్టీ టూ పర్సెంట్ ఇది చట్టపరంగా ఉన్నటువంటి అంశ రాజ్యాంగపరమైనటువంటి అంశం నీ దగ్గర సంవత్సరానికి ఇరవై వేల కోట్లు బడ్జెట్ పెడతానో పెట్టినావా కుల వృత్తులకి సపోర్ట్ చేస్తానో చేసినావా ఈరోజు మా సమాజాన్ని ఎందుకు ఇంత దగా చేసి మోసం చేసే పుట్ల మీరు చేసిన నాకు అర్థం కాదు కాబట్టి దయచేసి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం కూడా ఆలోచించుకోవాలి అన్ని మోసాలు మొదటి నుంచి ప్రభుత్వం వచ్చిన తర్వాత మేనిఫెస్టోలో అన్ని వర్గాలకు మోసం చేశారు రైతాంగాన్ని వదిలిపెట్టలేదు మహిళలను వదిలిపెట్టలేదు ఈరోజు చదువుకున్నటువంటి విద్యార్థులను వదిలిపెట్టలేదు అన్నిట్ల మోసం జరిగింది మా సమాజం నూటికి యాభై శాతం ఉన్నటువంటి సమాజాన్ని మీరు ఈ విధంగా మోసం చేయడం అనేది దారుణమైనటువంటి చర్య మంత్రి సీతాకథ